పంజాబ్ రైతులు చలో దిల్లీ కార్యక్రమాన్ని ఒకరోజు తర్వాత మళ్లీ పునరుద్ధరించారు. అయితే కొంత దూరం వెళ్లగానే హరియాణా పోలీసులు బ్యారికేడ్లు పెట్టి వారిని అడ్డుకున్నారు. అనుమతి లేఖ ఉంటేనే పాదయాత్రను వెళ్లనిస్తామని చెప్పారు. దీంతో రైతులు జెండాలు చేతపట్టుకుని అక్కడే బైఠాయించారు. కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించడంతో పాటు ఇతర డిమాండ్లను పరిష్కరించాలంటూ శుక్రవారం సంయుక్త కిసాన్ మోర్చా, కిసాన్ మజ్దూర్ మోర్చా సారథ్యంలో నూట ఒక్క మంది రైతులు చలో ఢిల్లీ పాదయాత్ర మొదలుపెట్టారు. పంజాబ్ హర్యానా సరిహద్దు శంభు వద్ద పోలీసులు వారిని అడ్డుకున్నారు. ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగి పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. దీంతో ఆందోళనకారులను చెదరగొట్టేందుకు బాష్పవాయు గోళాలను ప్రయోగించారు. కొందరు గాయపడటంతో రైతులు పాదయాత్రను తాత్కాలికంగా నిలిపేశారు. ప్రభుత్వం చర్చలకు పిలిచి తమ డిమాండ్లపై చర్చించాలన్నారు. అయితే ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో చలో ఢిల్లీ పాదయాత్రను తిరిగి ప్రారంభిస్తున్నట్లు రైతు సంఘం నేత తేజ్వీర్ సింగ్ తెలిపారు. ఈ నేపథ్యంలో పంజాబ్ హర్యానా సరిహద్దు శంభు వద్ద భారీ పోలీసులను, పారామిలిటరీ బలగాలను మోహరించారు.
మీడియా ਵਾਲੇ ਸਾਥੀਆਂ ਨੂੰ ਬੇਨਤੀ ਹੈ, ਮੀਡੀਆ ਵਾਲੇ ਸਾਥੀ ਆਓ, ਮੀਡੀਆ।